ఈ రాష్ట్రంలో ఉండే హక్కు మీకు లేదు. ప్రజలు మిమ్మల్ని కొట్టే రోజులు వచ్చాయి. ఈ రాష్ట్రానికి మీ నరేంద్ర మోడీ ఏం చేశాడు? ఈ రాష్ట్రానికి నిండుగా మీ మోడీ ముంచాడు. నన్ను డౌన్ డౌన్ అని మీరు అనటమేంటి? ఫినిష్ అయిపోతారు జాగ్రత్త అని మోడీని, బీజేపీ నేతలను హెచ్చరించిన చంద్రబాబు.
బీజేపీ వాళ్ళకి ఏం కావాలి? బీజేపీ వాళ్ళకి ఏం కావాలన్నా ఈ రాష్ట్రంలో ఉండడానికి అర్హత లేదు మీకు. మీకేం కావాలి? కాదయ్యా, మీకేం కావాలని? మీ నరేంద్ర మోడీ గారు చేసిన అన్యాయానికి మీరు ఇక్కడ సమర్థిస్తారా? మీరు మీకేమన్నా కొంచెమైనా సిగ్గుందా మీకు? మీకు ఒక కమిట్మెంట్ ఉందా రాష్ట్రం అంటే? ఏమమ్మా, ఏం కావాలి నీకు? ఏం కావాలమ్మా? మీ నరేంద్ర మోడీ గారు చేస్తే నువ్వు అవమానపడాలి, సిగ్గుపడిపోవాలి మీరందరూ. ఇంకా ఎట్ల నుంచి బయట వస్తున్నారు మీరు? రాష్ట్రానికి ద్రోహం చేసిన వ్యక్తి నరేంద్ర మోడీ. డౌన్ డౌన్ కాదయ్యా, మిమ్మల్ని కొడతారు, జాగ్రత్తగా ఉండండి. లేనిపోని ప్రాబ్లం పెట్టుకోదండి. ఇక్కడ పెట్టుకుంటే మీరు ఫినిష్ అయిపోతారు.